టీచర్స్ బదిలీల విషయంలో ఎస్జిటీలు అయితే ప్రభుత్వం పైన పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారు. నిన్న ఎస్జిటీలు అయితే డిఈఓ కార్యాలయాలు ముట్టడించి అక్కడ పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎస్జిటీలు అయితే దేనికి వ్యతిరేకంగా ఉన్నారో ఐదని చూస్తే, గతంలో ప్రభుత్వం వాళ్ళకి ఏదో హామీ ఇచ్చిందంట, మాన్యువల్గానే నిర్వహిస్తాము ఐదని చెప్పి బదిలీ ప్రక్రియ. తర్వాత ఈ మధ్య జీవో ఇచ్చారంట, మళ్ళీ చట్టం కూడా, బదిలీ చట్టం కూడా ఏం చెప్తుందంటే ఆన్లైన్ విధానమే తీసుకోండి ఐదని చెప్తుందంట. ఇప్పుడు ఆన్లైన్ విధానం ద్వారా 2500 ఆప్షన్లు పెట్టుకుంటే ఆ 2500లో మళ్ళీ వీళ్ళు ప్రభుత్వమే సెలెక్ట్ చేసి పలానా చోట పలానా చోట అని చెప్తారు. వీళ్ళు ఏమంటారంటే కొత్త కొత్త ప్రాంతానికి ఎట్లా వెళ్తాం, అది ఇంత టైం తక్కువలో మేము ఎక్కడెక్కడ ఏ ఆప్షన్లు పెట్టాలి, 48 గంటల్లోనే మీరు పెట్టుకోవాలని చెప్పి ప్రభుత్వం మాకు ఆర్డర్ వేయడం మాకు ఎంత బాధాకరమైన విషయం. ఈ బదిలీ ప్రక్రియ పూర్తి స్థాయిలో మాన్యువల్గానే నిర్వహించండి, ఆన్లైన్ విధానం వద్దు అని చెప్పి ఈ ఎస్జిటి వాళ్ళు అయితే నిన్నైతే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేశారు. ఒక రకంగా తిరగబడ్డారు కూడా ప్రభుత్వం పైన. దాదాపు 1,20,000 మందికి పైగా ఎస్జిటి ఉద్యోగస్తులు టీచర్లు ఉంటే దాంట్లో 65,000 పైగా ఈ ఎస్జిటీలు ఇప్పుడు బదిలీ ప్రక్రియలో ఉన్నారు. దాంట్లో 35,000 మందికి పైగా 8 ఏళ్ళ కాలం ఒకే చోట పూర్తి చేసుకుని వేరే చోటకి వెళ్లాల్సిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు మాకు ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, కొత్త ప్రాంతానికి వెళ్తే ఏంటి పరిస్థితి, ఎంత దూరంలో ఎన్ని ఆప్షన్లు అన్నికు, అదేదో మాన్యువల్గా నిర్వహిస్తే మాకు అనువుగా ఉండ పూర్తి స్థలం మేము ఇంకా పనిచేయడానికి మంచి ఎన్విరాన్మెంట్ మాకు కల్పించండి అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. దీనిపైన ఉపాధ్యాయ సంఘాలు వచ్చి ఇందా నారా లోకేష్ గారిని కలిస్తే నారా లోకేష్ గారు అన్నారు, చట్ట పరిధిలోనే ఉన్నది నేను చేస్తాను, చట్ట వ్యతిరేకంగా ఉంటే నేను చెయ్యను అన్నారు. మరి ఎందుకు హామీ ఇచ్చారని చెప్పి వాళ్ళు అడుగుతారు. మరి చట్ట పరిధిలో లేనప్పుడు హామీ ఇవ్వకూడదు కదా అని వాళ్ళంటే, హామీ ఎక్కడుంది, లేదు చట్టం మీ అందరికి ముందు చెప్తే అందరూ ఒప్పుకున్నారు, జూమ్ మీటింగ్ రికార్డింగ్ నా కాడ ఉంది చూపించమంటారా అన్నారు. అంటే సార్ మేము అడిగేది ఆర్థిక సమస్యలు కాదు కదా సార్, మేము అడిగేది మా బదిలీ ప్రక్రియ అంశం కదా సార్. సార్ నేను చట్ట పరిధిలో ఉందే చేస్తాను, లేకపోతే నేను చేయనని నారా లోకేష్ గారు మళ్ళీ చెప్తున్నారు. మరి చట్ట పరిధిలో లేనప్పుడు మీరు ఎలా హామీ ఇచ్చారని వాళ్ళు అడుగుతారు. మీరు అందరూ ఒప్పుకున్నారు, లక్ష్మణరావు గారి కమిటీ కూడా అదేగా చెప్పింది, ఎట్లా సార్ ఇప్పుడు నేను చేయను అంటారు నారా లోకేష్ గారు. తీరా జూమ్ మీటింగ్ రికార్డింగ్ ముందు ఐదని చెబుతూ లోకేష్ గారు వాళ్ళకైతే ఎస్జిటీలకి అయితే పెద్ద షాకే ఇచ్చారు. మీరు ఎంతైనా తిరగబడండి, ఏదైనా చేయండి, నేనైతే మాత్రం బదిలీల విషయంలో ఆన్లైనింగే అలాగే తీసుకెళ్తాను తప్పితే మాన్యువల్గా లేదు అని చెప్పి ఎస్జిటీలకి అయితే లోకేష్ గారు భారీ షాక్ ఇచ్చారు. మరి ఇదే ఎస్జిటీలు మరి గతంలో లోకేష్ గారు లేకపోతే ప్రభుత్వం మాన్యువల్గా చేస్తాము, ఇబ్బందులు ఎవరికి తలెత్తకుండా బదిలీలు చేస్తామని చెప్పింది, అది క్వశ్చన్ చేస్తామో దాని సంగతి ఏంటి? చట్టపరిధి మేరం ఐదంటే మరి రెడ్ బుక్ అనేది చట్టపరిధి దాటి మరీ అమలు చేస్తూ ఉన్నారు కదా, రెడ్ బుక్ అనేది చట్టపరిధి దాటి మరీ అమలు చేస్తూ ఉన్నారు కదా, మరి దానికి వచ్చిన చట్టం దీనికి ఏంటి? మరి చట్ట సవరణ చేయలేమా?
చట్ట సవరణ చేయలేమా? ఉపాధ్యాయులు అంటే అంత అలుసా? ఉపాధ్యాయ సంఘాలు 2 రోజులు వాళ్ళే ధర్నాలు దీక్షలు చేస్తారు, తర్వాత అవన్నీ మర్చిపోతారని మీరు భావిస్తున్నారా? ఉపాధ్యాయుల సమస్యలు మీకు పట్టవా? వాళ్ళ హక్కు కోసం వాళ్ళు అడిగేది ఏదైనా మీరు హెల్ప్ చేయాల్సింది పోయి మీ పరిధిలో ఉన్న అంశాన్ని పూర్తి స్థాయిలో ఇప్పుడు స్కూల్స్ మొదలవుతున్న క్రమంలో ఇంకా సమస్య జటిలం అయ్యేలాగా వాళ్ళు బెదిరిస్తూ మాన్యువల్గానే చేయం, మేము ఆన్లైన్లో చేసుకుంటాం, 48 గంటలు మీరు ఆప్షన్ పెట్టేసుకుని మేము త్వరగా పంపించేస్తాం అన్నట్టు మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇంకో 4 రోజులు పోతే స్కూల్స్ మొదలవుతాయి. ఈ 4 రోజుల్లోపు ఇదంతా అయిద్దా? వాళ్ళు ఇప్పుడు ఆప్షన్లు పెట్టుకోలేదు. ఎవరో ఒకరు తగ్గాలి కదా లోకేష్ గారు, అది మీరే తగ్గొచ్చు కదా, ప్రభుత్వ పెద్దలే ఏదో చేసి. ముందు పిల్లలకి భవిష్యత్తు ముఖ్యం కదా. ఈ గొడవలు ఇవన్నీ పెట్టేసుకునే ఉపయోగం ఏముంది? అది ఆలోచించండి దయచేసి.